హలో అండి అందరికీ. పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు గుంటూరు జిల్లా జడ్జి ముందు ప్రవేశపెట్టడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆయన్ని గతంలో అరెస్టు చేసిన అన్ని కేసుల్లో కూడా ఆయనకి బెయిల్ అయితే ఇప్పటికే రావడం జరిగింది. కానీ మళ్ళీ ఆయన మీద పీటీ వారెంట్ జారీ చేసి గుంటూరు జిల్లా సిఐడి అధికారులు ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కేసులో భాగంగా జడ్జి గారి ముందు, గుంటూరు జిల్లా జడ్జి గారి ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా జడ్జి ముందు ఒక రకంగా పోసాని కృష్ణమురళి గారు కన్నీటి పర్యంతమయ్యారు. చూశారు కదా, నన్ను దాదాపు ఒక ట్వంటీ డేస్ నుంచి ఏ స్థాయిలో ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లా జైలుకి తిప్పుతున్నారు, రకరకాల ప్లేస్లో తిప్పుతున్నారు. ఇంకా నా వల్ల కాదు, నాకు అరవై ఆరు సంవత్సరాలు, ఇప్పుడు రెండు సర్జరీలని, ఒకవేళ మీరు బెయిల్ ఇవ్వకపోతే నాకు ఆత్మహత్య శరణ్యము అని చెప్పేసి పోసాని కృష్ణమురళి జడ్జి గారి ముందు ప్రాధేయపడటం జరిగింది. ఒకసారి ఆ విజువల్స్ చూడండి. చూశారు కదా, పోసాని కృష్ణమురళి గారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు. చూశారు కదా, జడ్జి ముందు ఇక్కడ పోసాని కృష్ణమురళి గారు. ఆయన్ని గుంటూరు ఇప్పుడు టైం అయిపోయింది కాబట్టి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే వెళ్ళారు, జడ్జి గారి ఇంటికే వెళ్ళారు. ఈ సందర్భంగా ముఖ్యంగా ఏంటి అంటే, ఒకవేళ మీరు ఇప్పటికే నాకు మూడు కేసుల్లో బెయిల్ వచ్చినాయి, నన్ను తీవ్రస్థాయిలో ఇబ్బంది పెడుతున్నారు, నేను చేసిన క్రైమ్ కూడా ఏమీ లేదు, ఒకవేళ మీరు ఈ కేసులో నాకు బెయిల్ ఇవ్వకపోతే నాకు ఆత్మహత్య శరణ్యము, నాతోనే అవ్వట్లేదు అన్నట్లుగా ఆయన ప్రాధేయపడ్డారు అనమాట. ముఖ్యంగా మరి జడ్జి గారు ఎలాంటి తీర్పిస్తారో చూడాలి. అయితే ఇక్కడ నేను కొన్ని కీలకమైన విషయాలు అయితే చెప్పదలుచుకున్నా. అదేంటి అంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మిమ్మల్ని విమర్శించారని చెప్పేసి పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళని, అలాగే చాలామంది వైసీపీ కార్యకర్తలు, యూట్యూబర్స్ని, అలాగే సోషల్ మీడియా వాళ్ళని తీవ్ర స్థాయిలో ఇబ్బంది పెడుతున్నారు, జైలు తిప్పుతున్నారు కదా. రేపు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంది? ఎందుకంటే ఈ సాంప్రదాయం మీరు కొనసాగించిందే కదా. రేపు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంది? ఎందుకు అంటే ఇప్పుడు ఒక మీరు కొత్త సాంప్రదాయానికి తెరచుట్టారు. ఎందుకంటే కేసులు ఎలా పెట్టాలి, ఎలా వేధించాలి అని చెప్పేసి మీరు ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీశారు కదా. రేపు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పక్కా మీ సోషల్ మీడియా కార్యకర్తల మీద కూడా పక్కా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడతారు కదా. అలాంటప్పుడు ఎందుకు ఈ స్థాయిలో గెలుపుకోవటం? ఏదో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒకవేళ ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు మీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ, అలాగే మీ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎవరైతే ఏబిఎన్, అలాగే మహా న్యూస్, టీవీ ఫైవ్, ఇంకా కొన్ని ఛానల్ ఈటీవీ టూ, మీ మీద కూడా ఒకవేళ కేసులు పెడితే మీరు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఈ స్థాయిలో మాట్లాడగలిగేటోళ్ళ? పాపం ఈయన సీనియర్ సిటిజన్, ఈయన పేరు పోసాని కృష్ణమురళి, ఈయన సీనియర్ సిటిజన్, దాదాపు అరవై ఆరు సంవత్సరాల వయసు, ఏదో పెద్దోడు, దాదాపు ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఏదో మాట్లాడిండు. ఓకే, తప్పు, ఆయన మాట్లాడిన తప్పు, నేను కరెక్ట్ అన్నట్లు. కానీ ఇప్పుడు ఆయన వైసీపీ పార్టీకి కూడా రాజీనామా చేసిండు. అలాంటి అప్పుడు అరవై సంవత్సరాల వయసున్న వ్యక్తిని దాదాపు మూడు నాలుగు ప్లేసుల్లో కేసు నమోదు చేసి మూడు నాలుగు కేసుల్లో కూడా బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన్ని ఈ స్థాయిలో ఇబ్బంది పెట్టడం అంత అవసరం అంటే, మీరు పగ తీర్చుకోవాలనుకుంటే ఎవరైతే యంగ్ పీపుల్ ఉంటారో వాళ్ళ మీద తీర్చుకోండి. దాదాపు సిక్స్టీ సిక్స్ ఇయర్స్ ఈయనకి, ఈయన మీద అంత కోపం ఎందుకు అంటే, ఇప్పుడు మీరు ఒక సాంప్రదాయానికి తెరదించుతున్నారు. ఏంటి అంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక మిమ్మల్ని అరెస్ట్ చేయాలనుకుంటే, అర్థమైందా, మీరు చేసే తప్పులకి ఆయన ఎప్పుడో చేసేటోళ్ళు, కానీ జగన్మోహన్ రెడ్డి ఆధారాలతో చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడో లాస్ట్లో అరెస్ట్ చేసిండు. అయినా కానీ అది జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరిగింది, దాన్ని మేము కానట్లా. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీ సోషల్ మీడియా కార్యకర్తల పరిస్థితి ఏంది? ఎందుకంటే రేపు ఒకవేళ ఒక్కళ్ళు కూడా వ్యతిరేకంగా మాట్లాడలే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకున్నా కానీ వాళ్ళ కార్యకర్తలు ఊరుకోరు, అర్థమైందా? అలాంటప్పుడు మీరు ఎందుకు ఈ స్థాయిలో, అంటే మీకు మంచి మెజారిటీ ఇచ్చారు, ప్రజలకు మంచి చేసుకోవాలే కానీ ఎందుకు ఈ స్థాయి ఇబ్బంది? పాపం సిక్స్టీ సిక్స్ ఇయర్స్ ఆయనకి అవసరమా ఈ వయసులో? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద మనసుతో, చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు అంటారు, అనుభవజ్ఞుడు అయిన వ్యక్తి ఒక పెద్ద మనసు ఉండాలి కదా. ఆయనకి దాదాపు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఉన్నాయి. అలాంటప్పుడు కొంచెం పెద్ద మనసుతో, ఇప్పుడు రాజకీయాలు అన్నాక రాజకీయాలు ఉన్నప్పుడు ఒక నాయకుడిని ప్రజలు విమర్శిస్తారు, ప్రతిపక్షం ఉన్నోళ్ళు అధికార పక్షంలో విమర్శిస్తారు, అధికార అధికార పక్షంలో ఉన్నోళ్ళు ప్రతిపక్షాన్ని విమర్శిస్తారు. అదేంటి అంటే అది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. రెండు వర్గాలు ఉంటే రెండు వర్గాలు పరస్పరం విభజన విమర్శలు చేసుకుంటారు. అలాంటప్పుడు ఈ స్థాయిలో కేసులు పెట్టి వేధించడం అంత అవసరమా? ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఇట్లా కేసులు పెడుతున్నారు, రేపు వీటికి ఖచ్చితంగా మీరు చెల్లించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని ఇక్కడ మనం క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా కానీ టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం ఒక కొత్త సాంప్రదాయానికి తెరదించింది. కాకపోతే ఈ సాంప్రదాయం అనేది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో మాత్రం ఎవరూ చెప్పలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. చూడాలి మరి ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.